అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సార్, bode prasad ప్రస్తుతం మనతో ఉన్నారు. పార్టీ సీట్ రాకపోవడం ఎలా నిర్ణయించారు సార్? అంటే పోటీలో ఉంటా అని చెప్పారు, ఇండిపెండెంట్ గా పోటీ చేయబోతున్నారు ఏంటి సార్?
పోటీ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు ఆరు గారి ఆశీస్సులు చివరి వరకు ఉంటాయని భావిస్తా ఉన్నా. ఇప్పటికీ కూడా నాకు నమ్మకం కోల్పోలా. ఇప్పటికైనా కార్యకర్తల మనోభావాలు గుర్తించి మళ్ళీ స్థానం కల్పిస్తారని నేను అనుకుంటా ఉన్నా.
అంటే ఐవీఆర్ఎస్ సర్వేస్లో సర్వేలో మీకు అనుకూలంగా వచ్చినప్పుడు ఎందుకు మీకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నారు?
అది అది పార్టీ చెప్పాలి, అది నేను ఎలా చెప్తాను. అది ఐవీఆర్ఎస్లో వందకు వంద శాతం నాకే సపోర్ట్ వచ్చింది, ఎనభై ఆరు శాతం వచ్చింది. ఇది పార్టీ కార్యాలయం సమాచారం.
అంటే ఏంటి సార్, కార్యకర్తలందరూ మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నారు. మీరు ఐదేళ్లుగా నియోజకవర్గంలో పనిచేశారు, ఎందుకు కావాలని ఎవరైనా అడ్డుకున్నారా మీ సీటు రాకుండా?
అది నాకు నాకెలా తెలుస్తుంది? నేను ఈ క్షణం వరకు నాకే వస్తుంది అనుకున్నా, అది రాలేదు. ఎలా కుట్రలా లేకపోతే ఏంటనేది నాకు తెలియదు కదా.
అది ఏంటి సార్ అండి, నిర్ణయం ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది? పార్టీలో కొనసాగుతా అంటున్నారు, పార్టీలో ఉండే పోరాటం చేస్తా అని చెప్తున్నారు.
నేను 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 పోరా నేను పార్టీకి రాజీనామా చేయను. ఒకవేళ పార్టీ నన్ను సస్పెండ్ చేసినా నేను పార్టీ చంద్రబాబు నాయుడు గారు బొమ్మ పెట్టుకునే ప్రజల్లోకి వెళ్తా.
ఇంకో సార్ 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 ఇంకో సార్ సార్ ఆగా ఆగా సార్ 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 కృష్ణా జిల్లాకు సంబంధించి చాలా మంది మిమ్మల్ని గెలవాలనుకుంటున్నారు, కానీ ఎందుకు మీ వెనకాల ఏమన్నా శక్తులు పనిచేశారు అది చెప్పండి సార్.
ఆగు నారాయణ, ఉండొచ్చు. ఇప్పుడు వంద మందికి వంద మంది నాకు అనుకూలంగా ఉండకపోవచ్చు, ఒకళ్ళిద్దరూ ఏదైనా తప్పుడు సమాచారం ఇచ్చి ఉండొచ్చు. దాని దానికి నేను ఎలా చెప్తాను? నేను పార్టీ ఇంటెలిజెన్స్ ఉండాలి, పార్టీ సమాచారం సేకరించుకోవాలి, రీజన్ చెప్పాలి. బోడే ప్రసాద్కి ఎందుకు సీట్ ఇవ్వట్లేదు అనేది బోడే ప్రసాద్కి పార్టీ సమాధానం చెప్పాలి.
సార్ సీటు లేదని మీకు చంద్రబాబు చెప్పలేదా? మీరు కలిసారు ఒకసారి చంద్రబాబుని ఏమైనా సీటు ప్రకటించే ముందు?
నాకు నేను ఇప్పుడు ఈ క్షణం వరకు, ఇందాక మధ్యాహ్నం వరకు కూడా నాకు సీట్ లేదనే విషయం తెలియదు. ఇప్పుడు ఫోన్ చేసి సీటు మీకు అకామిడేట్ చేయలేకపోతున్నామని చెప్పారు.
అంటే సంప్రదించే ప్రయత్నం కూడా చేయలేదా మిమ్మల్ని?
నేను నేనైతే అపాయింట్మెంట్ అడిగాను, ఇంతవరకు అయితే నాకు ఏవైతే చెప్పలేదు, ఇంతవరకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
అంటే ఇదంతా చంద్రబాబు లోకేష్ తెలిసే జరిగింది అనుకుంటున్నారా ఏం చెప్తారు సార్?
అసలు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారే కదా నిర్ణేతలు, ఇంక తెలవకుండా ఎలా జరుగుతుంది?
అంటే ఇది పొమ్మని లేక పొగబెట్టారు అనుకుంటున్నారు ఏంటి?
నేను ఎక్కడికి పోవట్లా, పొగ పెడతామేముంది, నేను ఎక్కడికి పోవట్లా, నేను పార్టీలోనే ఉంటా. ఈ ఈ తెలుగుదేశం పార్టీ పెనమలూరు అనేది bode prasad కుటుంబం, ఇక్కడ ఇక్కడ బోడే ప్రసాదే ఉంటాడు. నేను నేను కూడా చెప్తున్నా,
సార్ సార్
నేనేదైనా తప్పు చేసి లేదా ప్రజల్లో విశ్వాసం కోల్పోయావో లేదా ప్రజల్లో ఏదైనా నీకు ఈ విధంగా లేదు అని చెప్తే దానికి నేను నేను దానికి సమాధానం చెప్తాను.
సార్ చంద్రబాబు కుటుంబ సభ్యులు సార్ సార్, చంద్రబాబు కుటుంబ సభ్యులు పోటీ చేస్తే పనిచేస్తాను, బయట వాళ్ళు వస్తే పోటీ వాళ్ళ మద్దతు ఇచ్చే అవకాశం లేదని చెప్తున్నారు. ఏంటి సార్ దానికి క్లారిటీ?
నేను ఇప్పటికీ చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం నుంచి ఎవరిని పెట్టిన నెత్తి మీద పెట్టుకుని మోసి గెలిపిస్తాం, పల్లకి మోసి గెలిపిస్తాం. బయటి వ్యక్తిని తీసుకొస్తే నా కుటుంబంతో సహా రోడ్డు మీదే ఉండి రోడ్డు మీదే ప్రచారం చేస్తా. ఇండిపెండెంట్గా కాదు, తెలుగుదేశం పార్టీ బి బోడే ప్రసాద్గా నేను పోటీ చేస్తాను, గెలుస్తాను.
కార్య కార్యకర్తలకి చాలా కార్యకర్తలు చాలా ఆవేశంలో ఉన్నారు. ఇందాక పెట్రోల్ పోసుకునే ప్రయత్నం చేశారు. ఏం చెప్తారు కార్యకర్తలకి?
నేను అదే చెప్తున్నా, కార్యకర్తలుగా ఆవేశపడొద్దు, ఆలోచనతో పనిచేద్దాం, ఇక్కడ పార్టీని కాపాడుకుందాం అని చెప్తున్నాను.
Okay, thank you thank you sir.
ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నా, ప్రతి ప్రతి సర్వేలో కూడా ఇక్కడ bode prasad కాకపోతే జోగి రమేష్ గెలుస్తాడని చెప్తా ఉన్నారు.
మొత్తం
అందుకనే నేను పార్టీ కాపాడుకోవడానికి మా కార్యకర్తలందరం కూడా నడుం బిగించాం.
మొత్తంగా ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా పెనమలూరుని వేరే వారికి కేటాయించే సీన్ తీసుకురానని కూడా bode prasad చెప్తున్నారు. కార్యకర్తల నిర్ణయం మేర నడుచుకుంటామని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీని కా కాపాడుకునే బాధ్యత నాది, పెనమలూరు కార్యకర్తలు అని చెప్తున్నారు. చంద్రబాబు కుటుంబ సభ్యులు కాకుండా వేరే వాళ్ళు ఎవరు వచ్చినా ఖచ్చితంగా సహకరించలేదని చెప్తున్నారు. కావాలనే తనను టికెట్ లేకుండా చేశారు. వెనకాల ఏదైనా శక్తులు పనిచేసా లేదనేది తనకు తెలియదు. చంద్రబాబు నాయుడు లోకేష్కు తెలిసే సీటు తనకి కేటాయించలేదని చెప్తున్నారు. చంద్రబాబు కానీ లోకేష్ కానీ తనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదని bode prasad చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో bode prasad ఇప్పుడు సీటు రాకపోవడం పెద్ద సంచలనంగా మారింది. కార్యకర్తలు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నాలు కూడా చేసే నేపథ్యంలో ఇప్పుడు అధిష్టానం bode prasad పిలిచి మాట్లాడుతుందా, లేకపోతే పెనమలూరు సీటుకు సంబంధించి ఇంకా అనౌన్స్మెంట్ జరగలేదు కాబట్టి ఎలా నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సిన అవసరం కనపడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో రాజేష్, rtv, పెనమలూరు నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.